తిరుమల వెళ్ళే ప్రతి ఒక్కరూ శ్రీవారి పాదాలు అలానే శిలాతోరణం చూడకుండా అయితే వెనక్కి రాలేం. ఈరోజు మనం చూసేద్దాం రండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెంటల్ బైక్ తీసుకున్నాను కాబట్టి ఇవన్నీ చూడడానికి, మనం వీడియో తీసుకోవడానికి చాలా టైం అయితే దొరికింది. మనం మొట్టమొదటిగా శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వైకుంఠం నుంచి మొట్టమొదటి పాదాన్ని ఇక్కడే పెట్టారని చెప్పి దీన్ని శ్రీవారి పాదాలు అని పిలుస్తారు. ఇక్కడ హాలిడేస్లో చాలా రష్ అయితే ఉంటుంది. ఈ కొండపైకి మనం వెళ్తే అక్కడ నుంచి స్వామివారి పాదాలు చూడొచ్చు. అలానే ఇక్కడ నుంచి తిరుపతి మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ పూజలు లాంటివి ఏవి ఉండవు. ఈ ముందుకు తులసిపత్రి అమ్ముతారు. మనం ఆ తులసిపత్రి తీసుకుంటే స్వామివారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి తిరుపతి మొత్తం కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క శ్రీవారి పాదాలని మనం ముట్టుకోవడానికి అయితే అవ్వదు. ఎందువల్ల అంటే ఒక గాజు బాక్స్లో వాటిని అయితే పెట్టేసి ఉంచుతారు. మనం అలా చూసి దండం పెట్టుకోవాలంతే. ఇక్కడ మనం ఎలాంటి ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఫ్రీగా స్వామివారి పాదాలు దర్శనం చేసుకోవచ్చు. దర్శనానంతరం మనం బయటకు వచ్చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ కొండ మీద చాలామంది చిన్న చిన్న రాళ్లతో ఒక రాయి మీద ఇంకో రాయిని పేరుస్తూ ఉంటారు. అలా చేస్తే మనం సొంతంగా ఇల్లు కట్టుకుంటాం త్వరలో అని వాళ్ళ నమ్మకం. ఇలా చాలామందికి జరిగింది కూడా. ఇక్కడ స్వామివారి ఆలయం దగ్గర ఈ కరుంగలిమాల, రుద్రాక్షమాల ఇలాంటివి చాలా అమ్ముతూ ఉన్నారు చూడండి. శ్రీవారి పాదాల నుంచి మనం కిందకు వచ్చేసిన తర్వాత స్వామివారి పాదాల యొక్క ఫోటోలు అయితే ఉంటాయి. ఎవరైనా మనం కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం శిలాతోరణంకి వెళ్ళిపోదాం రండి. ఎవరైనా ఈ శిలాతోరణం, జాపాలి ఇవన్నీ చూడాలి అనుకుంటే మొత్తం 6 క్షేత్రాలు కలిపి గవర్నమెంట్ బస్సు అయితే ఉంటుంది. 120 రూపాయలు ఎంత ఛార్జ్ చేస్తారు. అలా బస్సులు వస్తూనే ఉంటాయి. ఒకసారి మనం బస్సు ఎక్కితే వాళ్ళకు టికెట్ అయితే ఇస్తారు. మనం లోపల కొంచెం లేట్ అయినా మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత వేరే బస్సు ఎక్కి ఆ టికెట్ చూపించినా మనమైతే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం సుమారు 150 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైన శిలాతోరణాన్ని అయితే చూడడానికి వెళ్తున్నాం. మనం శిలాతోరణంలో కూడా ఎటువంటి ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఏ టికెట్లు తీసుకుని మోసపోకండి. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వెళ్తే ఈ రైట్ సైడ్లో పార్క్ అయితే ఉంటుంది. ఆ పార్క్ మనం లాస్ట్లో చూద్దాం. ఇప్పుడైతే ఈ యొక్క శిలాతోరణం యొక్క విశిష్టత అయితే ఈ యొక్క బోర్డు మీద మనం చూడొచ్చు. ఈ యొక్క శిలాతోరణం భారతదేశంలోనే కాకుండా ఐరోపా, ఆసియా ఖండాల్లో చాలా ముఖ్యమైనది. ఈ శిలాతోరణం కాకుండా ఇలాంటివి ప్రపంచంలో ఇంకా 2 ఉన్నాయి. అందులో ఒకటి అమెరికాలోని ఉటా ప్రాంతంలో ఇంద్రధనస్సు తోరణం అని పిలుస్తారు. అలానే ఇంకొకటి ఇంగ్లాండ్లోని డాల్రాడియన్ పటిక శిలాసేతువు మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. జనాలు చూడండి చాలా ఎక్కువగా ఉన్నారు. మనం ఇలాంటివి చూడాలి అనుకుంటే కొంచెం హాలిడేస్లో కాకుండా నార్మల్ డేస్లో వస్తే మనం ప్రశాంతంగా చూడొచ్చు. ఫొటోస్ కూడా చాలా బాగా తీసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు మా ఫ్రెండ్స్తో కూడా చాలాసార్లు అయితే ఈ శిలాతోరణంకి అయితే వచ్చాను. కానీ మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అయితే ఇక్కడికి రావడం. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఈ యొక్క శిలాతోరణం సుమారు 150 కోట్ల సంవత్సరాల కన్నా ప్రాచీనమైందని భూగర్భ శాస్త్రజ్ఞుల అంచనా.
ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకుని ఈ శిలాతోరణం అయితే ఇలా నిలవగలిగింది. ఇది చాలా అద్భుతమైన విషయం. ఈ యొక్క శిలాతోరణంలో మనం చూస్తున్నటువంటి ఈ రాళ్ళు సుమారు 250 కోట్ల సంవత్సరాల కన్నా పురాతనమైనవని భౌగోళిక శాస్త్రజ్ఞులు కూడా నిర్ణయించారు. ఈ యొక్క శిలాతోరణం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున 1 కిలోమీటర్ దూరంలో చక్రతీర్థం వద్ద సహజ సిద్ధంగా ఏర్పడింది. 1980లో తిరుమల కొండల్లో భూగర్భ దోషాల కోసం తవ్వకాలు జరుపుతూ ఉండగా జియాలజిస్టులు అయితే ఈ యొక్క తోరణాన్ని కనుగొన్నారు. రెండు వేరువేరు రకాల రాళ్లపై ఒక సన్నటి రాతి వంతెన ఉండడాన్ని వాళ్ళు గమనించారు. అలానే ఈ శిలాతోరణాన్ని భక్తులు ఆదిశేషుడు శంకుచక్రాల రూపంగా భావిస్తారు. ఈ తోరణం ఎత్తు వెంకటేశ్వర స్వామి వారి ఎత్తుతో సమానంగా ఉంటుందని భావిస్తారు. విష్ణుమూర్తి వెంకటేశ్వరుడుగా వెలిసేందుకు కొండపైకి దిగినప్పుడు తొలి అడుగు శ్రీవారి పాదాల వద్ద, రెండవ అడుగు తోరణం వద్ద, మూడవ అడుగు మూల విరాట ఉన్న చోట ఉంచారని భక్తుల విశ్వాసం. అందుకే ఈ శిలాతోరణం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ కూడా శిలాతోరణం యొక్క విశిష్టతని ఒక బోర్డులో అయితే చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వస్తే ఒక చిన్న సైజు జూ అయితే ఉంటుంది. ఈ యొక్క జూలో మనం కోళ్ళు అలాగే నెమళ్ళు ఇవైతే మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, మనం నెమళ్ళు అయితే చూస్తూ ఉన్నాం. మన కెమెరా క్లారిటీ అయితే అంత జూమ్ చేసినప్పటికి చాలదు. మీరందరూ బాగా సపోర్ట్ చేస్తే మనం యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే పెద్ద పెద్ద కెమెరాలు అయితే కొందాం. ఇవైతే చిన్నపిల్లలతో వస్తే చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి చక్రతీర్థం అయితే ఉంటుంది. తిరుమలలో మనం మ్యాక్సిమం ఎక్కువగా నడవలసిన అవసరమే ఉంటుంది. ఇలాంటివి మనం నడిచి వెళ్తేనే బాగా చూడగలం. చాలామంది ఈ మెట్లన్నీ ఎవరెక్కుతారని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు. మనం తిరుమల వచ్చేదే ఇలాంటి ఎన్నో విశేషాలు చూడడానికి. అవి చూడకుండా మనం వెనక్కి వెళ్ళిపోతే ఇంక వచ్చి అనవసరం. ఇక్కడ చూడండి, ఒక పాము అయితే చేపను తినేస్తుంది. చాలామంది రాళ్ళు గట్రా విసురుతున్నారు కానీ అదైతే అసలు వదలట్లేదు దాన్ని. చాలామంది భక్తులు అయితే ఇదే చూస్తున్నారు. ఇదే శిలాతోరణం లోపల ఉండే చక్రతీర్థం. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి వెళ్ళాలి ఇది చూడడానికి. చాలామంది పెద్దవాళ్ళు ఈ మెట్లు ఎక్కడానికి అయితే ఇబ్బంది పడుతున్నారు. కానీ తప్పదండి, మనం కొంచెం కష్టపడి లోపలికి వెళ్తేనే ఇలాంటి ఎన్నో విశేషాలు అయితే మనం చూడగలం. ఇప్పుడైతే మనం చక్రతీర్థం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ శివలింగం, నందీశ్వరుడు విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ కొండ మీద నుంచి నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఆ నీటితో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. చూడండి, నరసింహస్వామి వారి యొక్క విగ్రహం. ఇక్కడ చాలామంది దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలానే మనం అభిషేకం కూడా ఇక్కడ చేసుకోవచ్చు. అభిషేకం చేసే వాళ్ళకి కొంచెం డబ్బులు ఇస్తే మన గోత్రం పేర్లతో చేస్తూ ఉంటారు. లేదనుకుంటే మనం దర్శనం చేసుకుని ముందుకైతే వెళ్ళిపోవచ్చు. అలానే ఇక్కడ చాలామంది భక్తులు ఆ యొక్క విగ్రహాలు ముట్టుకోవడం అవి చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడెక్కడో నడిచి వస్తూ ఉంటాం కాబట్టి విగ్రహాలను అయితే ముట్టుకోకూడదు. దూరం నుంచి మాత్రమే మనం చూసి నమస్కారం చేసుకోవాలి. ఇందాక మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు రైట్ సైడ్లో పార్క్ అయితే ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు మనం చూస్తున్నదే ఆ పార్కు. ఈ పార్కులో అనవసరమైన బొమ్మలన్నీ పెట్టకుండా దేవతా విగ్రహాలు మాత్రమే పెట్టారు పార్కులో. చాలా మంచి విశేషం. ఇక్కడ చూడండి, దశావతారాలకు సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయి. మీతో వచ్చే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలాంటి విగ్రహాలు చూపించి వాటి గురించి మీకు తెలిసినవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Please subscribe my channel.